అసలు ఒత్తినవా అనే పదం మనం వాడినంత ఎవడు వాడు ఉండడు. అసలు ఎంత తప్పుగా అర్థం చేసుకునే పదం అది. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ గురించి మాట్లాడుకుందాం. అందరు ఐన్స్టీన్ కాలేకపోవచ్చు,
హ్మ్.
లేకపోతే అందరు అంబానీ కాలేకపోవచ్చు, కానీ ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి అనుకుంటే అందరు అవ్వచ్చు.
హ్మ్.
అంత పాసిబిలిటీ ఉన్న పర్సన్. ఆ పర్సన్ హోతై ఇంతకుముందు అడిగితే తెలియదని చెప్పారు.
హ్మ్.
చాలామంది వినేవాళ్ళు కూడా తెలిసి ఉండకపోవచ్చు, కానీ అతను ఎవరో అందరికీ తెలుసు. సమ్హౌ ఇప్పుడున్న ప్రాపగండా లేకపోతే ఇప్పుడున్న ఏమంటారు మిషనరీ అవేవి లేని రోజుల్లోనే they have become so famous because of their their authentic quality.
హ్మ్.
So Hotei లేదా బోధై
హ్మ్.
అని ఎవరిని పిలుస్తారంటే అన్ని షాపుల లోపట ఇట్లా చేతులు పైకెత్తి ఒక లావు పొట్ట ఉండి నవ్వుతున్న ఫేస్ కలిగిన ఒక వ్యక్తి అన్నమాట.
హ్మ్.
సో అతనికి లాఫింగ్ బుద్ధ అని పేరు, లేదా ఫ్యాట్ బుద్ధ అని పేరు.
హ్మ్.
సో మనం తెలుగులో చెప్పుకోవాలంటే ఒక ఆనంద యోగి అని చెప్పుకోవచ్చు. సో అతను ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. ఓషో కూడా తన చివరి రోజుల్లో ఈ మాట చాలాసార్లు చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఇన్ని రకాల అంటే ధ్యానం అంటే ఏంది, మనస్సు శరీరం యొక్క యోగ కలయిక.
హ్మ్.
దాన్ని అలా చేయడం కోసం మనం చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ అది మేనిఫెస్ట్ కావట్లేదు.
హ్మ్.
మధ్యాహ్న పద్ధతో, సంస్కృతో, సాంప్రదాయము, నీ మూర్ఖత్వం ఏదో ఒకటి అడ్డు వస్తుంది. ఎలాంటి వ్యక్తి అయినా ఈ భూమి మీద ఒక పని చేస్తాడు, నవ్వుతాడా లేదా? సో నవ్వడం అసలు పరధ్యానంగా నవ్వడం అనేది లేనే లేదు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎప్పుడన్నా పరధ్యానంగా నవ్వుతావా? ఇప్పుడు దీనికి వేరే పుస్తకాలు అక్కర్లేదు, నువ్వే చెక్ చేసుకో. నువ్వు ఎప్పుడు ఎలాంటి సందర్భంలో నవ్వినా నీ బాడీ మైండ్ ఒక్కటి ఉండవలసిందే.
హ్మ్.
శృంగారం చేసినా ఒక్కటి ఉండకపోవచ్చు, ఉద్యోగం చేసినా ఒక్కటి ఉండకపోవచ్చు, కానీ when you laugh your body and mind function as one. కలిసి ఉంటేనే నవ్వడం ఉంది. సో పరధ్యానంగా నవ్వడం లేదు. సో పరధ్యానంగా లేదు కాబట్టి అది సంపూర్ణ ధ్యానమే. సో హోతే యొక్క మెసేజ్ ఇంతే. ప్రపంచంలో ప్రతి గురువుకి ఎన్నెన్నో సూత్రాలు ఉన్నాయి, ఎన్నెన్నో కోట్స్ ఉన్నాయి, హోతైకి ఏమీ లేవు. అతని సందేశం ఏందని అడిగితే అతను చెప్పింది ఒకటే. If I say in English, if you can laugh, if you can laugh totally, ఒకవేళ నువ్వు నవ్వగలిగితే సంపూర్ణంగా నవ్వు, it is meditation.
So laughter was his device. So Hotei నవ్వడం వల్ల ఆ నవ్వుని అట్టి పెట్టుకొని చాలామంది అన్ని మర్చిపోయి చేసి జీవితకాలం నవ్వుతూ బతికారు అంతే. సో మనిషి చేయవలసింది వేరే వాళ్ళు చేసిన తప్పులు నువ్వు చేసిన తప్పులు, వేరే వాళ్ళు చేసిన మంచి నువ్వు చేసిన మంచి, వీటిని చూసి నవ్వుకోవడం తప్ప గంభీరంగా తీసుకునేది కాదు లైఫ్ అని చెప్తున్నాడు. సో ఎవరో హోతేని ఒకసారి అడిగాడంట, ఎందుకు నవ్వుతున్నారు మీరు అంటే, నాకు జీవితం అర్థమైంది, ఇంకొకరు చెప్పాలంటే జ్ఞానోదయమైంది, లేదా నేనెవరో నేను తెలుసుకున్నాను, రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా వ్యక్తపరిచారు. సరే, మీకు జ్ఞానోదయమైంది, దానికి నవ్వడానికి ఏం సంబంధం అంటే, అరే బాబు ఒక చిన్న కథ చెప్తానని చెప్పాడంట అతనికి. ఆ చెప్పగానే అతను నవ్వుతున్నాడంట. అదేంటంటే, ఒక కుక్క, ఇప్పుడు నేను చెప్పేది మీ అందరికీ తెలుసు, చూసే ఉంటారు, తన తోకను ప పట్టుకోవడానికి తనే రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. నేను అదే చేసిన. సో ఎంత పట్ ఎంత తిరిగినా నీ తోక నీకు అందదు, ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉంటుంది. అది అనుకుంటుంది మెడ కొంచెం సాగదీస్తే ఈ తోక అందుతుందేమో అని, మెడ సాగదీసేలోపు తోక ఒక ఇంచ్ వెనక్కి తిరుగుతుంది. అట అని కుక్కలు తిరుగుతాయి. తిరిగి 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 అలసిపోయి పడుకుంటుంది, ఆడనే ఉంది అది, టక్కున దొరికింది అది. సో అట్లా నేను జీవితం ఏంది, అమ్మాయి జీవిత పరమార్థం ఏందని తిరిగి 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 హఠాత్తుగా తెలిసింది అసలు నేనే పరమార్థాన్ని, నేను పొందే పరమార్థం అంటే ఏది లేదు. నేను ప్రశాంతంగా ఉండడమే పరమార్థం తప్ప ప్రశాంతత కోసం నేను చేయవలసింది ఏమీ లేదు. నేను ఆనందంగా ఉండడం నా పరమార్థమే, కానీ ఆనందం కోసం ఏదో చేయాల్సిన అవసరం లేదు, నేను ఆనందంగానే ఉన్నా అని హఠాత్తుగా తెలిసిపోయింది. అప్పటి నుంచి నాకు పిచ్చి పిచ్చిగా నవ్వు వస్తుంది. రెండోది, నా నవ్వు చూసి అందరు నవ్వుతున్నారు, వాళ్ళ నవ్వు చూసి నేను నవ్వుతున్నా. సో హోతే గురించి ఒక చిన్న లెజెండ్ అంటారు దాన్ని, అంటే ఒక పురాతన కథ లాంటిది. ఏది ప్రచారంలో ఉందంటే జపాన్ మొత్తాన్ని మూడుసార్లు నవ్వించాడని చెప్తారు. ఆయన ఏం చేసేవాడు, ఏదైనా ఊరు వస్తే మంచిగా ఉంటుంది, ఇంత పొట్ట, ఒక చిన్న క్లాత్ బ్యాగ్ ఉంటుంది, అందులో ఏముంటే ఎవరికి తెలియదు. చాలాసార్లు రాళ్ళు రప్పలు ఉండేవంట, కొన్నిసార్లు అరటిపళ్ళు ఇట్లాంటివన్నీ, కొన్నిసార్లు ఏమీ ఉండదు. సో అందులో ఏమున్నా ఉండనట్టే, అందులో ఏమీ లేకుండా ఏదో ఒకటి ఉన్నట్టే. అట్లా ఒక ఒక ఊరి కూడలికి వచ్చి, చౌరస్తాకు వచ్చి, అతను ఎవరో తెలియదు ఆబ్వియస్గా. ఇప్పుడు మీరు ఎవరన్నా చేసినా it works, కావాలంటే రోజు చేద్దాం.
మూడు బ్యాగులు ఉన్నాయి.
అవి బ్యాగులు కాదు, ఒక వ్యక్తిగా నువ్వు డిమార్ట్ దగ్గరికి పో, జస్ట్ కదలకుండా ఇట్లా నిలబడట్లేదు అని ఎవరో వచ్చి అడుగుతారు, ఏం బాబు ఇటు నిలబడ్డావు, ఏందో వాళ్ళు ఇట్లే ఉండు.
వన్ అవర్ అయింది, టూ అవర్స్ అయింది, అందరు పోగారు.
హ్మ్.
నువ్వు చేయడం వల్ల వచ్చే స్పందన కంటే చేయకపోతే ఏమో స్పందన వస్తుంది. బుద్ధత్వం యొక్క మూల సూత్రం ఇదే. నువ్వు ఎంత చేసినా రాని గుర్తింపు ఏం చేయకపోతే వస్తుంది. కానీ ఏం చేయకుండా ఉండడం మనిషికి అసాధ్యం వస్తుంది. భయం వేస్తుంది, నేనేం చేయకపోతే వెనకబడిపోతానేమో, నేను కోల్పోతానేమో, అసలు ఈరోజు పని చేయకపోతే నేను డబ్బులు కోల్పోతానేమో.
హ్మ్.
నాకు తెలిసిన ఒక ఫ్రెండు పెళ్ళికి పిలిస్తే వచ్చేవాడు కాదు, ఫంక్షన్ అయితే వచ్చాడు.
హ్మ్.
ఎందుకు కాదు అంటే ఒకసారి అడిగి ఎందుకు రావు అంటే ఏమిటి ప్రాబ్లం అంటే, ఇప్పుడు నేను లెక్చరర్, శాలరీ లక్ష రూపాయలు వస్తుంది, ఎవ్రీడే నా ఇన్కమ్ మూడు వేల రెండు వందలు లేదా మూడు వేల ఒక వంద అట్టుంటుంది.
హ్మ్. హ్మ్.
పెళ్ళికి వస్తే నాకు మూడు వేల ఒక వంద లాస్ అయినట్టు అనిపిస్తుంది అని చెప్పాడు. వాళ్ళ పెళ్ళి ఆనందం తర్వాత సంగతి, నాకు మూడు వేల ఒక వంద ఎవరు? ఒకసారి నా ఆర్ట్ ఎగ్జిబిషన్కి పిలిపించిన, రానున్నాడు. ఏ లేదు, నేను మూడు వేల ఒక వంద పంపిస్తున్నా నీకు,
హ్మ్.
అయితే వస్తా అన్నాడు. కానీ గిల్ట్తో చచ్చిపోయాడు అసలు. ఏ వద్దులే తీసుకున్నాను, నేను తీసుకున్నాను, జీవితకాలం గుర్తుపెట్టుకున్నా కూడా. ఇప్పటికి చాలాసార్లు అంటాడు, అప్పుడు ఇచ్చినవి తీసుకోరా అబ్బాయి, చర్చి తలుచుకుంటే బాధ వేస్తుంది. నా మొత్తం అమౌంట్లా అటు దగ్గర కోటి రూపాయలు ఉంది అనుకో, ఈ మూడు వేల కొంత సపరేట్గా కనిపిస్తుంది అందులో. అది నాకున్న మూర్ఖత్వాన్ని, నా భయాన్ని, నా అజ్ఞానాన్ని నాకు చూపిస్తూ ఉంది. దయచేసి తీసుకోండి, నేను తీసుకోను, ఏమనుకోవద్దు, నువ్వన్నది నేను నీకే నీకే చెప్పినంత, ఇందులో ఏముంది. ఇంకోసారి ఇలా కూడా జరిగింది. మన హాస్టల్లో పేరు ఎందుకులే, ఒక వ్యక్తి నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే నేను పిలిచాను, టీ తాగుదాంపా అని. రానన్నాడు. ఎందుకు రావన్నా? నాకు చాలా అలసట ఉందన్నా, నేను రాలేను అన్నాడు. ఓకే, ఎవరికైనా శరీరధర్మం ఉంది, అలసిపోవచ్చు. అప్పుడే మిరాకిల్ జరిగింది. అప్పుడు ఫోన్ వచ్చింది, టక్కున లేచుకు వచ్చినాడు. అలాగే సార్ ఇప్పుడే వస్తున్నా అన్నాడు. పోయి వచ్చేసాడు. నేను అంత అలసట ఉంది అన్నావు కదా, మరి ఎవరో ఫోన్ చేస్తే ఎట్లా పోయినావు అంటే, లేదన్నా ఈవెంట్ ఉందన్న రెండు వేలు ఇస్తా అంటే పోయి వచ్చింది అన్నాడు. ఓకే, డబ్బులు ఇస్తే అలసట పోతుంది అనమాట. ఆ తర్వాత నేను ఒకసారి చెప్పాను, కావాలని నిద్ర చూసి నిద్రపోతున్నప్పుడు లేపి టీ తాగుదాం అన్న. నేను రానన్నాడు. రెండు వేలు ఇట్లా విసిరేసిన, నోరు మూసుకొని పద అన్న. Something he understood. So అన్న సారీ అన్న, టీ తాగుదాను. నేను టీ తాగొద్దు, ఊరికే ఈ విషయం చెప్పడానికి అంతే, నీ మీద నాకేం కక్ష కుట్రలు లేవు, బట్ ఇంత స్టూపిడ్ మైండ్ అని చెప్తున్నా అంతే. నీకు రావాలి ఉద్దేశం ఇప్పుడు నీకు జ్వరం వచ్చింది, ఎవరికైనా జ్వరం వచ్చిందని చెప్పాలి. ఒక ప్రత్యేకమైన వ్యక్తి డబ్బు వచ్చే పని రాగానే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చావు అనుకో, అది మన ఫ్రెండ్షిప్కి ఒక విలువ లేకుండా పోయింది. నువ్వు టీ తాగాలని పిలిస్తే రావాలని రూల్ ఏం లేదు.
సో నవ్వుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. సో ఎట్లయితే కుక్క తోక తన్ను తాను చేజ్ చేస్తుందో, ప్రతి మనిషి ఆనందంగా ఉండాలని తన్ను తాను కష్టపెట్టుకుంటున్నాడు, తను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు హోతయ్య ఇంతే, ఒకటే ఒక్క స్టేట్మెంట్ హోతయ్యది. హోతయ్య గురించి ఏ డాక్యుమెంటేషన్ ఎక్కువ లేదు, ఎందుకంటే అతను ఏం ప్రవచనాలు చేయలే, నవ్వించాడు అంతే. అలాగని స్టాండప్ కామెడీ కపిల్ శర్మ లాగా నవ్వించాలి, జోక్స్ చెప్పి నవ్వించాలి, తన ప్రవర్తనతో నవ్వించాడు అంతే. ఇప్పుడు ఎవరో వచ్చారు గంభీరంగా, నాకు చాలా సమయం అన్నాడు అన్నాడు, పరిచయం నవ్వాడు, ఆయన నవ్వుకో, అదే నువ్వు దాన్ని పెద్ద సమస్య అంటే బాధిస్తుంది. ఇప్పుడు దీని లాజిక్ అర్థం కావాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పిల్లవాడు మూడు రూపాయలు మోర్లో పడిపోయి ఏడుస్తున్నాడు, నువ్వేమంటావు? ఒక పెద్దవాడు ఒక లక్ష రూపాయలు ఎర్న్ చేసేవాడు, వాడు బట్టలు చింపుకొని ఏడుస్తున్నాడు, మూడు రూపాయలు పడిపోయినాయని.
హ్మ్.
అమ్మో నా మూడు రూపాయలు పడిపోయినాయి ఎట్లా అని ఏడుస్తున్నాడు, నవ్వుకుంటారు.
నవ్వుకుంటారు.
ఎందుకు మూడు రూపాయల కోసం అంత ఏడవక్కర్లే. అట్లనే మనకు వచ్చే సమస్యల్ని అంత అయ్యా రండి రండి వచ్చేసాను వచ్చేసాను అట్లా అట్లా కూర్చోండి. సో మీ మీకు ఏవైతే చిన్న సమస్యలు వచ్చినాయో వాటిని గంభీరంగా తీసుకోవడం వల్ల ప్రాబ్లం అనిపిస్తుంది. You are నువ్వే దానికి సీరియస్నెస్ని ఆపాదిస్తున్నావు తప్ప అది సీరియస్ ప్రాబ్లం కాదు. కల్హోనో సినిమా చూసిరా? పోనీ చక్రం సినిమా, అదే సినిమా చక్రం అన్నట్టు బేసికల్లీ.
హ్మ్.
సో కల్హోనహోలో వాడికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్ని ప్రాబ్లమ్స్ మధ్యన పరిచయం పరిచయం అవుతుంటాడు. ఎవ్రీథింగ్ ప్రాబ్లమే. ఫోన్ ఛార్జింగ్ ఎక్కలే ప్రాబ్లం, ప్యాంటు లూజ్ అయింది ప్రాబ్లం, ఎవడో నీ మాట వినలే problem, problem and problem problem. హఠాత్తుగా తనకి ఏదో ఇష్యూ వస్తే తెలుస్తుంది హీఈస్ గోయింగ్ టు డై. అప్పుడు తెలుస్తుంది అన్నట్టు ఈ మరణం ముందు అవి పెద్ద సమస్యలు కావు. అక్కడి నుంచి తను ఒక కాలనీకి వెళ్తాడు, కూర్చోండి కూర్చోండి ప్రశాంత్. అక్కడి నుంచి ఒక కాలనీకి వెళ్తాడు, ఏమైనా మాట్లాడతాడు, ఎవరెవరు ఎంత పెద్ద సమస్యలతో వచ్చినా అతను చిన్నగా నవ్వించి విషయాన్ని చెప్పి చెప్తాడు. ఇలా చెప్పడానికి కారణం ఏమిటి అని చివరిలో అందరికి తెలుస్తుంది. అంటే నేను త్వరలో మరణించబోతున్న ఇంతకంటే పెద్ద సమస్య ఉంటుంది, అది జీవించి ఉండడమే అదృష్టం.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం రకరకాల సమస్యల్ని మన మీద ఆపాదించుకొని బాధపడడం ఎందుకు అని చెప్తుంటాడు.
హ్మ్.
ఎందుకంటే అతను ఒక స్థితిలో ఉన్నాడు, అంటే ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, అంటే he is going to die. ఇంకా అంతకంటే పెద్ద సమస్య ఉంది, something is dying inside rapidly.
హ్మ్.
So ఇప్పుడు హోతయ్య సూత్రం కూడా ఇంతే.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఏ పనైనా పరధ్యానంగా చేయొచ్చు, ఇంక్లూడింగ్ ధ్యానం. అసలు ధ్యానం చేసినప్పుడు నీలో కలిగే పరధ్యానం ఇంకెప్పుడు కలగదు. కానీ నవ్వినప్పుడు చదువు, ఇప్పుడు ధ్యానం జ్ఞాని ఒకలా చేస్తాడు, ఆశ్రమంలో ఉన్నవాడు ఒకలా చేస్తాడు, ఒక పద్ధతిలో ఉన్నవాడు సీరియస్నెస్, సిన్సియారిటీ, లేకపోతే ఏమంటారు సీనియారిటీ ఉన్నవాడు ఒకలా చేస్తాడు, ఏ ఉన్నత లక్ష్యాలు ఒక వాళ్ళు చేస్తారు. కానీ నవ్వడం మాత్రం అందరూ ఒకలా చేస్తారు.
ఎవ్వరు బిగదీసుకుని నవ్వరు. నవ్వాలంటే నువ్వు వదులు వదులుగా మారిపోవాల్సింది. There is no option. అసలు నీకు వేరే ఆప్షనే లేదు. నువ్వు నవ్వినప్పుడు ఖచ్చితంగా నీ మనోశరీరాల కలయిక తక్షణం జరుగుతుంది. హోత యొక్క సంపూర్ణ సారం ఇంతే. ఒక చిన్న కథ విన్న తర్వాత ముగిద్దాం. ఒక వ్యక్తి బుక్ రాద్దామని కంప్యూటర్ టేబుల్ ముందు కూర్చొని ఎప్పుడు తన అద్దాలు పెట్టే ఒక చిన్న ఒక ఫేస్ ఉంటుంది, ఆ ఫేస్కి అద్దాలు పెడతాడు.
హ్మ్. హ్మ్.
అట్లా సరే కనబడదు అతనికి, అందుకని దానికి ఫిక్స్ చేశాడు ప్లేస్. కంప్యూటర్ టేబుల్ ముందు కూర్చొని కంప్యూటర్ ఇట్లా ఆన్ చేసి ఇట్లా పెడితే ఆడ అద్దాలు లేవు, పిచ్చెక్కిపోయింది.
హ్మ్.
ఇల్లంతా వెతికాడు. హఠాత్తుగా మనసులో అన్వేషణ మొదలైంది, క్వశ్చనింగ్ మొదలైంది. నా అద్దాలు ఎవరో దొంగతనం చేశారు, ఎందుకంటే ఇక్కడే పెడతాను కదా.
హ్మ్.
రకరకాల మిత్రులకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి చెప్పాడు, నాకు నిన్న ఒక ఫ్రెండ్ వచ్చాడు, అతని క్యారెక్టర్ నాకు తెలుసు, ప్రాబబ్లీ అతనే తీసుకుని ఉండొచ్చు, అడుగు అడిగితే అయిపోయేది కదా, ఇచ్చుండేవాడిని. అంటే మిగతా ఫ్రెండ్స్ ఉన్నారు, అవును కొందరిని దూరం పెట్టాలి. రకరకాల చర్చోపచర్చలు చర్చోపచర్చలు సాయంత్రం వరకు జరిగినాయి. ఫైనల్గా అందరు ఫ్రెండ్స్ మధ్యన ఒక ఏకాంగీకార భావన కుదిరింది. ఈ పర్టికులర్ పర్సన్ నా దగ్గరికి వచ్చినప్పుడు తీసుకెళ్ళాడు, ఇంకొకటి దగ్గరికి వెళ్తే కోటు తీసుకెళ్ళాడు, ఇంకొకటి దగ్గర చెప్పులు ఎత్తుకెళ్ళాడు, వాడే నీ ఇంటికి నిన్న వచ్చాడు కాబట్టి అద్దాలు వాడే తీసుకెళ్ళింటాడు.
హ్మ్.
మరి ఏం చేద్దాం, మనం పట్టుకుందాం అంటే రెడ్ హ్యాండెడ్గా. తప్పకుండా నువ్వు ఇంకా ఈరోజు పుస్తకం రాయడం ఆపేసి, నీకు దొంగ ఎవరో దొరికిపోయి తెలిసిపోయింది కాబట్టి నువ్వు హాయిగా నిద్రపో. అలాగే చేసేదేముంది, ఇంకా సినిమా చూసేది లేదు, టీవీ చూసేది లేదు, చక్కగా కనబడవు కాబట్టి హాయిగా పడుకునేదే.
హ్మ్.
స్విగ్గీలో ఏదో ఆర్డర్ ఇచ్చి పడుకుంటా అన్నాడు. Thank you అని చెప్పి ఫోన్ అట్లా పెట్టి నేను ఇట్లా అనుకునే లోపు అద్దాల కింద పడ్డాడు. అది పడగానే నవ్వు వచ్చింది అన్నట్టు. సో తను జీవితకాలం నవ్వుతూనే ఉన్నాడంట. అడిగారు, ఎందుకు నవ్వుతున్నావు అంటే, నా అద్దాలను చూస్తే నవ్వు వస్తుంది. అద్దాలు మాకు ఉన్నాయి, మేము ఎందుకు నవ్వట్లే అంటే, అద్దాలు మీకున్నాయి కానీ అద్దానికి నాకు మధ్య జరిగిన కథను చూసినారా, అది మీకు లేదు.
హ్మ్.
అంటే అద్దాలు ఎవరూ దొంగతనం చేయలేదు, కానీ నా మనసు ఎన్ని కల్పనలు అల్లింది, ఎన్ని మాటలు మాట్లాడింది, ఎంతమందిని అనుమానించింది, ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేసింది, ఎట్లా కంక్లూజన్కి వచ్చింది, దీనికి సహాయం చేసిన ఫ్రెండ్స్కి ఎట్లా thanks చెప్పింది, ఇదంతా అబద్ధం అని తెలిసిపోయింది. ఒక అద్దం ఏ గురువు చెప్పింది నాకు చెప్పింది. నాకు అందుకే అద్దాలు చూసినప్పుడల్లా నవ్వు వస్తుంది. నాకు ఎప్పుడన్నా మనసు బాధ ఉందనుకో, అద్దాన్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు రకరకాల విషయాల గురించి ఎట్లయితే ఆలోచిస్తున్నానో సేమ్ మైండ్ అది. మనం అనుకున్నంత గంభీరంగా ఏది లేదు.
హ్మ్.
అర్నవ్ గోస్వామి అన్నట్టు చిల్ పిల్, జస్ట్ రిలాక్స్ ఉండు, చిల్ ఉండు, ఏం కాదు, ఏమి కాదు. సరే, కొన్ని సందర్భ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ప్రతి మనిషి పోరాడవలసి వస్తుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవి అందరికీ ఒకేసారి రావు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో ఒక పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో నువ్వు ఒక మనిషిగా మైండ్ను వాడి ఏదో చేయాలి, అరుస్తావా, కేకలేస్తావా, సర్ది చెప్తావా, ఎక్స్ప్లెయిన్ చేస్తావా. బట్ అది జీవితకాలం చేస్తున్నావు అనుకో, you are doing something wrong. ఎక్కడో చోట ఆగిపోవాలి. సో హోతేయి జపాన్ మొత్తాన్ని మూడు సార్లు నవ్వించాడని చెప్తారు. నేను ఫస్ట్ ఎప్పుడు హోతే గురించి విన్నది ప్రాబ్లీ టూ థౌజండ్ నైన్ కంటే ముందు నేను చదివే పుస్తకాల్లో కనిపించింది. ఆ తర్వాత ఈ ప్రపంచవ్యాప్తంగా అతన్ని ఇంకొక విధంగా తీసుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు. అంటే అతని యొక్క ఎసెన్స్ని కరప్ట్ చేసి తీసుకుంటున్నారు.
హ్మ్.
అంటే హోతే అనేవాడు ఒక ఏమంటారు, శుభసూచకం.
హ్మ్.
ఆ శుభసూచకం ఉంటే మనకు బిజినెస్ బాగా అవుతుంది. అందుకే మోస్ట్ ఆఫ్ the షాప్స్లో ఉంటుంది అది, ఇళ్లలో ఉండదు.
హ్మ్.
అంటే ఎక్కడైతే వ్యాపార వృద్ధి కోరుకుంటున్నాడో అట్లాంటి ప్లేస్లో అతని బొమ్మ పెట్టుకుంటున్నారు.
హ్మ్.
తర్వాత ఫెంగ్షుయి లాంటి రకరకాల టెక్నిక్స్ వచ్చినాయి.
హ్మ్.
తెలుసా మీకు ఫెంగ్షుయి అంటే? తెలీదా మీకు? మీరు విన్నారా ఫెంగ్షుయి? అంటే రూపాయి బిళ్ళలు ఇట్లా కైన్స్ కైన్స్ లాగా ఉంటాయి.
హ్మ్.
లేకపోతే అరే బా బాగా ఇట్లా చూద్దాం. ఫెంగ్షుయి అని ఎప్పుడు వినలేదా మీరు? అంటే ఇదంతా ఏంది, మనిషి మళ్ళీ దీన్ని వ్యాపారాత్మక దృష్టితో చూడడం వల్ల మరి దాని అందం అంతిపోయింది.
హ్మ్.
ఇప్పుడు feng shui, a traditional form of geometry, sorry geomancy that originated in ancient China and claims to use energy forces to harmonize individuals with their surrounding environment. ఇంతవరకు ఓకే. దీన్ని కాస్త ఎట్లా మార్చారు, ఏమంటే ఇది మన ఓన్లీ వ్యాపారానికి లింకప్ చేసుకున్నారు. ఇప్పుడు ఎంత ఫెంగ్షుయి ప్రొడక్ట్స్ అనమాట. మీరు ఇవి చూసే ఉంటారు, ఇవి
హ్మ్.
హ్మ్.
చూసాను.
హ్మ్.
ఎంత ఫెంగ్షుయి ప్రొడక్ట్స్ ఇవి,
ఏదో యంత్రాల్లాగా ఉన్నాయి.
ఇట్లాంటివి ఇప్పుడు అన్ని షాపుల్లో ఇలాంటివి పెట్టుకుంటారు. లేకపోతే ముఖ్యంగా ఇలాంటివి చూసుంటారు ఇట్లా.
హ్మ్. హ్మ్.
సో మూలం ఒకటి, దాని the very purpose is something else. దాన్ని మనిషి అడాప్ట్ చేసుకునేది ఏంటంటే జస్ట్ మనీని ఎర్న్ చేయడానికి, నువ్వు కాస్త బిజినెస్ పరంగా ఇంకాస్త ఎవాల్వ్ కావడానికి వీళ్ళని వాడుకుంటున్నారు.
హ్మ్.
వీళ్ళని వాడుకోవాల్సింది మానిటరీ బెనిఫిట్స్ పొందడానికి కాదు, జీవితం సీరియస్గా చూసేది కాదు అని తెలుసుకోవాలంటే హోతేని చూడాలి.
హ్మ్.
జస్ట్ ఎంత గొప్ప సందర్భం వచ్చినా ఒక రెండు మూడు నిమిషాలు పది నిమిషాలు నువ్వు ఆ సందర్భంలోకి ఇరికినా హఠాత్తుగా తెలుసుకునేది ఎంత వృధా అని నవ్వుకో. సో నిన్ను చూసి నవ్వుకో. నువ్వు దేన్ని సీరియస్ తీసుకోకు, నీ లైఫ్ని కూడా సీరియస్ తీసుకో.
సో నవ్వినప్పుడు నీ మనసు చాలా బాగుంటుంది.
హ్మ్.
చాలామందికి తెలుసో తెలీదో, రమణ మహర్షి కార్టూన్ బుక్స్ చాలా చదివేవాడు. ప్రశాంతంగా కూర్చొని used to read all kinds of cartoon books. తప్పకుండా మనల్ని నవ్వించే పుస్తకాలు, మనల్ని నవ్వించే జోక్స్, లేదా కామెడీ సీన్స్ పెట్టుకుని ఎంజాయ్ చేయండి. సినిమా కంటే కామెడీ సీన్స్ బాగుంటుంది.
హ్మ్.
సో నవ్వుకునేది ఏదైనా మంచిది. ఇంకోటి, ఎక్కడ కల్మషంతో నవ్వడము, కుట్రతో నవ్వడం ఉండదు. నవ్వడం నవ్వడం అంతే.
హ్మ్.
నవ్విన క్షణంలో నిజంగా నువ్వు హార్ట్ ఫెల్ట్గా నవ్వితే నీ మనస్సులో అసలు ఏముండదు, ఇంపాసిబుల్ అన్నట్టు. నువ్వు డాక్టరా, ఇంజనీరా, నువ్వు ఆడా మోగా మర్చిపోతున్నావు. ఒక చిన్న బిట్టు చూపిస్తాను. మన చార్లీ చాప్లిన్, అదేంది మన అదేం cinema, the famous movie Modern Times. ఈ సినిమాలో ఒక ఒక బిట్టు నేను చూశాను. ఆ బిట్టు నేను కర్మన్ ఘాట్ ఉన్నప్పుడు చూసిన, ఒక్కడనే చూస్తున్నా. అసలు ఆ బిట్టు చూడగానే నాకు ఎంత నవ్వొచ్చిందో అది ఇప్పుడు ఇందులో చూపిద్దాం.
హ్మ్.
మా ఇంటి ఓనర్ వచ్చింది. ఆవిడ మంచి తెల్లగా, కొంచెం అమితాబ్ బచ్చన్ లాగా ఎత్తుగా లావుగా మంచి బొజ్జ గిజ్జ ఉంటాయి.
హ్మ్.
ఓనరమ్మ, ఎందుకు నవ్వు ఎందుకు నవ్వావు అట్లా రాత్రి, మాకు నిద్ర డిస్టర్బ్ అయింది తెలుసా అన్నది.
హ్మ్.
ఏదో చిన్న సన్నివేశం చూసినావు, ఎంత అంత సన్నివేశం చూసినా నవ్వుతారా బాబు, అలా నవ్వొద్దు, నవ్వు నియంత్రించుకోవాలి నువ్వు అని చెప్పింది ఆమె.
హ్మ్.
అచ్చా, మీరు ఫ్రీగా ఉంటే ఆ సీన్ చూపిస్తే కొంచెం చూస్తారంటే చూస్తా ఏముంది అన్నది. ఆమె నవ్విందిరా, వాళ్ళ ఆయన వచ్చి ఆపిన నవ్వుతూనే ఉంది. సో ఆ సీన్ చూపిస్తా మీకు. నాకు అనిపించింది this is amazing. ఇది నా జీవితంలో చూసిన గ్రేటెస్ట్ మూవీ. ఆల్రెడీ మీకు చూపించి నాకు తెలీదు. ఓకే, వచ్చిందయ్యా చంద్రం.
హ్మ్.
ఇది ఈ సీను మీరు మీరు చూడండి ఎప్పుడు చూసి ఉండకపోతే. ఇంతే, పది సెకండ్లు ఇరవై సెకండ్లు ఇంతే. Something happened with. మనం నీళ్లున్నాయి అనుకుంటాం, నీళ్ళ లోతు మనకి ఎప్పుడు తెలియదు. అందరు ఇట్లా కూర్చోవచ్చు, పై పైన అందరి ధ్యానం, లోపల నిజమైన లోతు ఎవరికి తెలియదు. చలంగారు ఒక పుస్తకం చలంగారు ఒక ఒక పుస్తకంలో రాస్తారు, చలంగారు గొప్ప అని స్టేజ్ మీద అందరు పొగుడుతున్నారంట.
హ్మ్.
ఆ టైంలో చలంగారు అన్నారు, నేను ఆ టైంలో మనస్సులో బురదలో పొరలాడుతున్నాను ఎవరికి తెలుసు, అక్కడ ఎక్కడో దూరంగా వచ్చిన ఒక ఆమె ఆమె గురించి ఆలోచిస్తున్నాడు. అంటే గొప్ప వాళ్ళని వీళ్ళు పొగుడుతున్నారు, ఇతనేమో ఈ పని చేస్తున్నాడు. అసలు నా మనసులో ఏముందో బొంద వీళ్ళకి ఏం తెలుసు. జస్ట్ నవ్వుకోవడం అంతే. సో హాయిగా నవ్వుకోండి.
Hey guys, thanks for inviting me.
Yeah, man. Jump on in, the water's fine.
Same
Hey guys, thanks for inviting me.
చాలా ఫన్నీ వీడియోస్ అట్లే ఉంటుంది.
ఎందుకు నవ్వుకున్నా?
ఇంకొక చిన్న విషయం చెప్తా. ఒకసారి నేను విపరీతంగా నవ్వుకుని ఇంకో ఇన్సిడెంట్, అంటే వెరీ అబ్స్ట్రాక్ట్.
హ్మ్.
సిటీకి ఏదో కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడానికి వచ్చాం. వచ్చిన తర్వాత ఏదో ఈ భూత సినిమా లాంటిది ఒక ఫ్రెండ్ నేను చూద్దామని పోయాం. ఆ థియేటర్ డొక్కు థియేటర్ అది.
హ్మ్.
పోయిన తర్వాత అన్ని చెక్క బెంచ్లు ఉన్నాయి, ఇప్పటిలాగా మోడర్న్ థియేటర్ కాదు.
హ్మ్.
నేను ఇంకా సినిమా స్టార్ట్ అవుతుంది ఐదు నిమిషాల్లో. పక్కనే ఫ్రెండ్ కూర్చున్నాడు. నేను ఊరికి ఇట్లా అట్లా పైకన్నా పైకంటే నాకు ఈ ఈ తలుపంతా హోల్ ఉంది దానికి, కానీ ఆ పైన ఉన్న ఆకాశం క్లియర్గా ఉన్నందుకు నాకు ఎట్లా కనిపించింది అంటే అది అద్దంలాగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంటే జస్ట్ ఒక అద్దం లాగా అనిపించింది నాకు. అనుకున్న థియేటర్లో పైన అద్దం పెట్టారు భలే ఉందని మా ఫ్రెండ్తో అన్నా. అవునరా అద్దం పెట్టారు ఏమో అన్న తర్వాత నాకు వాడు వాడు మళ్ళీ వాడు పనిలో పడ్డాడు.
హ్మ్.
నాకు అనిపించింది అద్దం కింద నేను ఉన్నా కదా, కొంచెం అది అక్కడ ఉంది, సో నా నా రిఫ్లెక్షన్ అద్దంలో కానీ చూసుకోవాలని నేను ఎప్పుడు అలాంటి అవకాశం రాదు కదా, అందుకని ఆ ఒక ఉంటే ఇంకొక ఎవరో ప్రేక్షకుడు ముందులో ఉంటే వాడిని లేపి వెనక్కి వచ్చి ఎందుకు ఎందుకు రావాలి ఎందుకు రావాలి నేను ఎక్కడ కూర్చుంటా అట్లా అంటే వాడికి ఈ అద్దం గిద్దం అంటే అర్థమయ్యే సావదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని సార్ నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఏదో చెప్పి ముందుకు వెళ్ళినా. మా ఫ్రెండ్ ఏందిరా నీ లొల్లి ఊకే అని ఒక్క నిమిషం రా అని చెప్పి కూర్చున్న తర్వాత అమ్మాయి అద్దంలో మొహం చూడాలి కిందికి వెళ్ళి చూస్తే ఎట్లుంటుంది అని ఎంత చూసినా దాంట్లో నా రిఫ్లెక్షన్ కనిపిస్తలేదు. హఠాత్ కొంగలు పోయినాయి పైన. నాకెంత నవ్వు వచ్చిందంటే అసలు సినిమా చూడలేకపోయినా అసలు. నాకు అది చూస్తే నవ్వు వస్తుంది అసలు. ప్రాబబ్లీ ఇట్లాంటి ఏదో పిచ్చి అనుభవం ఏంటది హోతేకి. ఏదేమైనా ఏది అనుభవం అని మనం చెప్పొచ్చు అంటే ఒకసారి నీకు అర్థమైన తర్వాత ఇక దా జీవిత చరమాంకం వరకు దాంట్లో తేడా ఉండదు ఇంకా.
హ్మ్.
అంటే మళ్ళా క్రాస్ చెక్ చేసుకోవడాలు. ఈరోజు పొద్దున్నే ఎవరో నాకు ఒక బ్యూటిఫుల్ హ్యాండ్ రిటర్న్ డాక్యుమెంట్ రాసి పంపారు, చదివాను.
హ్మ్.
మళ్ళీ అందులో మెసేజ్ వచ్చింది ఇది కరెక్టేనా అని. నేను ఈ ఒక్క స్టేట్మెంట్ ఇచ్చి మొత్తం నాశనం చేశారు మీరు. అసలు కరెక్టేనా అని అడగకూడదు, అడిగితే డౌట్ ఉన్నట్టే.
హ్మ్.
ఇప్పుడు నా కన్ఫర్మేషన్ ఎందుకు నీ అనుభవానికి? ఇప్పుడు నువ్వు ఏదైతే రాసావో అది నువ్వు ఆచరిస్తుంటే తెలుస్తుంది కరెక్టేనా అవునా కాదా అని. సరే ఇప్పుడు వంద మంది కరెక్ట్ అన్నారు, కరెక్ట్ అయిపోతుందా? సో ఆలోచిస్తూ కూర్చునేవాడు కరెక్టేనా అని అడుగుతాడు. ఆలోచనతోనే తన జీవితాన్ని ఎండ్ చేయాలనుకుంటు, he doesn't want to practice. అట్లా కాకుండా ఇప్పుడు ఉదాహరణకి నేనే నీకు ఒక మెసేజ్ పెడతా, సాటి మనిషిని ప్రేమించాలి, మన దగ్గర నుండి షేర్ చేసుకోవాలి, కరెక్టేనా?
కాదు.
కరెక్టేనా అంటే ఎగ్జాంపుల్ కరెక్టే అన్నావు అనుకో, అది నేను ఎప్పుడు చేయకపోతే.
హ్మ్.
సో కరెక్ట్ తప్పులు అనేవి ఓన్లీ సైకలాజికల్ రూమ్లో ఉంటాయి. అది ఆచరణకి దిగిన తర్వాత కరెక్ట్ తప్పు అనేది ఏమి ఉండదు.
హ్మ్.
దాని యొక్క రిజల్ట్ నీ జీవన విధానంలో తెలుస్తుంది. అది ప్రమాణం అయితే తప్ప భాష కాదు. జై హోతై.